అందరికీ నమస్కారం. ఇంట్లో నుంచి దరిద్ర దేవతని పంపించేయాలంటే అందరూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం పూజలు చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది. ఆవిడ పేరు జ్యేష్ఠాదేవి. ఈ జ్యేష్ఠాదేవిని దరిద్ర దేవత అని పిలుస్తారు. ఈవిడ ఇంట్లో ఉంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అందుకని దరిద్ర దేవత మీ ఇంట్లో నుంచి పంపించాలంటే అసలు దరిద్ర దేవత ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుంది, ఎలాంటి ప్రదేశాలలో ఉండదు స్వయంగా తనే తన భర్త అయినటువంటి ఉదాలక మహర్షితో చెప్పింది. జ్యేష్ఠాదేవి ఉదాలక మహర్షిని పెళ్లి చేసుకొని ఆయన ఆశ్రమానికి వచ్చినప్పుడు ఇంటిలోకి రమ్మని తన భర్త ఆమెను ఆహ్వానిస్తాడు. కానీ నేను లోపలికి రాలేను అని దరిద్రదేవత చెప్తుంది. ఎందుకని కారణం అడగగా, ఇక్కడ అంతా యజ్ఞ యాగాదులు జరుగుతున్నాయి, ఇలాంటి ప్రదేశాలలో నేను ఉండలేను, నేను అడుగు పెట్టలేను అని తన భర్త అయిన ఉదాలక మహర్షితో చెప్తుంది. అప్పుడు దరిద్ర దేవత తను ఎక్కడ ఉంటుందో ఎక్కడ ఉండలేదో అనే విషయాన్ని వివరంగా తన భర్త అయిన ఉద్దాలక మహర్షికి చెప్తుంది. ఏ ఇంట్లో అయితే తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉంటారో, గురువులను సేవిస్తూ ఉంటారో, పెద్దలకు సేవ చేస్తూ ఉంటారో అటువంటి ఇంట్లో దరిద్ర దేవత ఉండలేదు. ఏ ఇంట్లో అయితే పిల్లలు చెప్పిన మాట వింటారో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉండలేదు. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే ఉదయాన్నే లేచి స్నానం చేసి దీపారాధన చేస్తూ ఉంటారో అలాంటి ఇళ్లల్లో దరిద్ర దేవత ఉండదని ఆవిడే స్వయంగా తన భర్త అయిన ఉద్దాలక మహర్షితో చెప్పింది. ఏ ఇంట్లో అయితే పిల్లలు చెప్పిన మాట వినకుండా మొండితనంగా ప్రవర్తిస్తూ ఉంటారో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని అర్థం. అదేవిధంగా కొందరు ఇళ్లల్లో ఒక రకమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన వచ్చే ఇళ్లల్లో దరిద్ర దేవత ఉన్నట్టు. ఇంకొంతమంది ఇళ్లల్లో ఏ పని చేసినా కలిసిరాదు, ఎప్పుడూ నీరసంగా ఉంటుంది, ఏ పని మీద ఆసక్తి కలగదు. మరి దరిద్ర దేవత ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇంటి ముందు భాగంలో నిమ్మకాయలు మిరపకాయలు కలిపి కట్టి వేలాడదీయాలి. దరిద్ర దేవతకి పులుపు అంటే బాగా ఇష్టం, కారం అంటే బాగా ఇష్టం, బంగారు అంటే బాగా ఇష్టం. కనుక నిమ్మకాయల్ని మిరపకాయల్ని కలిపి పెడితే ఇంట్లోకి రావడానికి ఇంట్లోకి రావడానికి వచ్చినా వాటిని చూసి ఆవిడ అక్కడే ఆగిపోతుంది, లోపలికి రాదు. మన ఇంట్లోనే ఉన్నటువంటి దరిద్ర దేవతని ఇంట్లో నుంచి బయటికి ఎలా పంపించాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను పాటించాలి. ప్రతిరోజు ఇంటి తడిగుడ్డ పెట్టి తుడిచేటప్పుడు దాంట్లో కొద్దిగా పసుపు కర్పూరం వేసి కలపాలి. ఆ నీటితోనే ఇంటిని తుడుచుకోవాలి. ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు కలుపుకొని ఆ నీటిని ఇల్లంతా చల్లుకోవాలి. ప్రతిరోజు ఇలా చల్లుకోవడం వలన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అలాగే దరిద్ర దేవత మీ ఇంట్లో నుంచి పంపించాలంటే ప్రతి మంగళవారం శుక్రవారం ఉదయం ప్రత్యేక ధూపం వేయాలి. ఆ ధూపం ఎలా వేయాలంటే గుగ్గిలం, సాంబ్రాణి, ఆవునెయ్యి, పంచదార, పచ్చకర్పూరం, కొబ్బరి పొడి వీటన్నిటిని కూడా కలిపి మండించి మంగళవారం శుక్రవారం ధూపాన్ని ఇంట్లో వేయాలి. ఈ ప్రత్యేక ధూపాన్ని ఇంట్లో వేస్తే దరిద్ర దేవత మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ప్రతిరోజు సాయంకాలం పూజా మందిరంలో దీపం పెట్టి ఇంటి సింహద్వారానికి రెండు వైపులా దీపం పెట్టి గడప రెండు వైపులా పసుపు కుంకుమ బొట్టు పెట్టి ఆ బొట్టు ఆ ఇంటి ఇల్లాలు ధరిస్తే దరిద్ర దేవత ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటికి పంపితేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. బయటికి పంపించాలంటే ఈ ప్రత్యేకమైనటువంటి పద్ధతులను పాటించాలి. ఈ పద్ధతులను పాటించి దరిద్రాన్ని తొలగించుకొని లక్ష్మీ అనుగ్రహాన్ని, అదృష్టాన్ని పొందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.